Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ధనుర్రాశి వారికి డిసెంబర్ చివరిలో మర్చిపోలేని అద్భుతం ఒక జరగబోతుంది. ఈ యొక్క వ్యక్తి మీ జీవితంలో వచ్చిన తర్వాత మీ జీవితమే మారిపోబోతుంది. అలాగే మీ పనులన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ వీడియోని చూడండి, అప్పుడే మీకు ప్రతి ఒక్కటి క్లియర్గా అర్థమవుతుంది. చూస్తూ చూస్తూనే రెండు వేల ఇరవై నాలుగు కూడా గడిచిపోయింది. అయితే ఈ సంవత్సరం లాస్ట్ అంటే డిసెంబర్ లాస్ట్లో ధనురాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళ జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి రాబోతున్నాయి, అలాగే ఏ దేవుని స్తుతి చేస్తే మీకు అంతా మంచి అనేది జరుగుతుందో, ఎటువంటి వాళ్ళతో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలో ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేం పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అయితే పోతూ పోతూ ఈ సంవత్సరం ఏదైతే ఉందో మీకు కొన్ని మంచి చెడులు అనేది నేర్పించిపోతూ ఉంది. అయితే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఫ్రెండ్స్? రాబోయే ఈ చివరి రోజుల్లో మీకు అతిపెద్ద మూడు గుడ్ న్యూస్ అనేది అయితే ఖచ్చితంగా దొరకబోతుంది. అది ఏ విషయంలో ఉండబోతుందో అది కూడా తెలుసుకుందాం. కానీ దానికైనా ముందు మీలో మీరు తెచ్చుకోవాల్సిన మార్పులు, ఈ మూడు మార్పులు అనేది ఏదైతే ఉన్నాయో వీటిని కానీ మీరు ఖచ్చితంగా మీ లైఫ్లో పెట్టుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. మొట్టమొదటిది, వేరే వాళ్ళని గుడ్డిగా నమ్మేయటం. మీరు ఎప్పుడు చూసినా కూడా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏది చెప్పినా సరే వెంటనే గుడ్డిగా దాన్ని నమ్మేస్తూ ఉంటారు. ఎందుకు అనంటే మీరు మంచి వాళ్ళు కాబట్టి, మంచి మనసు ఉంది కాబట్టి మీరు అవతల వాళ్ళు కూడా అలాగే ఉంటారని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కాబట్టి అవతల వాళ్ళు కూడా అదే మైండ్ ఆఫ్ సెట్తో ఉంటారని చెప్పేసి వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్క మాటని చాలా ఈజీగా మీరు నమ్మేస్తూ ఉంటారు. దాంతో చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేది మీకు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఇతరుల్ని గుడ్డిగా నమ్మేయటం అనేది మానేసేయండి. వాళ్ళు చెప్పేది వినండి, పూర్తిగా వినండి. కానీ అది ఎంతవరకు కరెక్ట్, దాన్ని నమ్మచ్చా, ఆ విధంగా మనం పని అనేది చేయొచ్చా లేదా అనేది మాత్రం ఖచ్చితంగా ఆలోచించిన తర్వాతే ఆ పనిని చేయండి. ఇక రెండవది, మీరు మార్చుకోవాల్సిన పని ఏంటి అని అంటే మీ వాయిస్ మీద కంట్రోల్. అవునండి, మీరు ఎంతైతే స్ట్రాంగ్గా గట్టిగా మాట్లాడుతూ ఉంటారో, చాలాసార్లు దురుసుగా ఏదైతే మాట్లాడతారో అవి చాలా మీకు జరిగే పనుల్ని కూడా ఆపేస్తూ ఉంటుంది. గట్టిగా మాట్లాడచ్చు, తప్పులేదు, కానీ ప్రతి చోట ఇది మాత్రం జరగ పని. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరైతే ఎంత దురుసుగా మాట్లాడతారో వాళ్ళు వెంటనే వేరే వాళ్ళ దృష్టిలో వీడు ఎప్పుడు ఇంతే ఉంటాడు, చాలా రూడ్గా మాట్లాడతాడు, అసలు ఏ విషయం కూడా ఈ విధంగా చెప్తాడు, మంచిగా కూడా చెప్పచ్చు కదా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు. మీరు చెప్పే పాయింట్ ఎంత కరెక్ట్గా ఉన్నా సరే జనాలు ఆ పాయింట్ మీద శ్రద్ధ అనేది తీరు.
First of all me tone of voice ఏదైతే ఉందో దానిపైనే వాళ్ళ దృష్టి అంతా వెళ్తుంది. ఇక అక్కడే స్ట్రక్ అనేది అయిపోతుంది. దాంతో మీరు ఎంత కరెక్ట్గా మాట్లాడుతున్నా, ఎంత కరెక్ట్ అయిన విషయాలు చెప్తున్నా అటువైపు మాత్రం ఎవరి దృష్టి అనేది వెళ్ళదు. కాబట్టి మీరు మీ వాయిస్ని ఎంత మంచిగా కంట్రోల్గా ఉంచుకుంటే అంత మంచిది. నలుగురిలో ఉన్నప్పుడు, ఎక్కడైనా గొడవ జరుగుతున్నప్పుడు, ఎక్కడైనా మీ అభిప్రాయాన్ని అడిగినప్పుడు ఖచ్చితంగా మీ వాయిస్ని ఎంతో నెమ్మదిగా అలాగే ఎంతో కంట్రోల్డ్గా పెట్టుకొని మాట్లాడితే మాత్రం చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఇట్టే దొరికిపోతుంది. ఇక ఫ్రెండ్స్, మూడోది ఏదైతే ఉందో అది డబ్బులు అన్నమాట. మీరు చాలా తొందరగా డబ్బులు మీ చేతికి వస్తే వెంటనే దాన్ని ఏదో ఒక రూపంలో ఖర్చు అనేది పెట్టేస్తూ ఉంటారు. కావాలని చేయరు, బట్ మీకు అలా అనిపిస్తుంది. సేవింగ్స్ అనేది చాలా తక్కువగా చేస్తూ ఉంటారు. డబ్బులు రాగానే ఇది తీసుకోవాలి, అది తీసుకోవాలి అని చెప్పేసి వెంటనే వచ్చిన డబ్బుని వచ్చినట్టుగానే ఖర్చు చేసేస్తూ ఉంటారు. దాంతో రేపు ఫ్యూచర్లో మళ్ళీ మీకు అవసరమైనప్పుడు డబ్బులు ఉంటూ సంపాదిస్తూనే మళ్ళీ పక్కన వాళ్ళని అడిగే పరిస్థితిని మీకు మీరే తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి డబ్బులు రావటం ఎంత కష్టమో వాటిని ఖర్చు పెట్టడం అంతే ఈజీ. సో డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పేసి అతిగా ఖర్చు అనేది అసలు పెట్టకండి. అత్యవసరం అయితే తప్ప డబ్బుల్ని ఎంత ఎక్కువగా అయితే మనం సేవింగ్స్ చేస్తామో అంత మనకి మంచిది. ఈ మూడింటిని కానీ మీరు కంట్రోల్ చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ మీకు ఇట్టే సాల్వ్ అయిపోతాయి. ఇక ఇద్దరు పేర్లు అంటే లేడీస్ అయితే అలాగే జెంట్స్ అయితే వీళ్ళలో ఎవరు ఎక్కువ శాతంగా మీకు బాధ కలిగించేలాగా చేస్తున్నారా, లేదంటే మీకు జరిగే పనుల్ని జరగకుండా ఉండాలి అని చెప్పేసి మీ చుట్టుపక్కన ఉంటేనే మీకు కరెక్ట్గా మంచిగా జరగకూడదని చెప్పేసి ఆలోచించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీ చుట్టుపక్కన లేడీస్ అయితే వాళ్ళ పేరు ఎస్తో మొదలవుతుంది. ఇంకా జెంట్స్ అయితే పీతో వాళ్ళ పేరు అనేది ఏదైతే ఉందో అది స్టార్ట్ అవుతుంది. కాబట్టి వీళ్ళు మీ లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాత మీ లైఫ్లో ఎటువంటి మార్పులు చేర్పులు వచ్చాయి, వీళ్ళతో కాంటాక్ట్ అయిన తర్వాత మీకు ఏ విధంగా ఉంటుంది లైఫ్ అనేది తెలుసుకోండి. దాని తర్వాత వాళ్ళతో గ్యాప్ అనేది పెట్టేసుకోండి. గొడవలు పడాల్సిన పని అంతకన్నా లేదు. జస్ట్ వాళ్ళని నమ్మటం ఆపేసేయండి. వాళ్ళకి ప్రతి ఒక్క మాటని చెప్పటం అనేది ఆపేసేయండి. అంతవరకు చేస్తే సరిపోతుంది. ఇక ఈ వచ్చే అమావాస్య ఏదైతే ఉందో దాని తర్వాత నుంచి ఎవరికి ఏ విధంగా ఉండబోతుందో అది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఇక ఇక్కడి నుంచి చాలా మంచి అనేది ఉంటుంది. ఎందుకు అనంటే వాళ్ళు ఇప్పటిదాకా పడిన కష్టం ఏదైతే ఉందో దాని ఫలితం రాబోయే సమయం అనేది వచ్చేసింది. ఇక ఎవరైతే జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి కూడా చాలా మంచి గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. ఇక ఫ్రెండ్స్, మీకు హెల్త్ దగ్గరకు వచ్చేసేటప్పటికి ఎక్కువగా ప్రాబ్లం అనేది ఏదైతే ఉంటుందో అది గ్యాస్, కాన్స్టిపేషన్ అనేది ఉంటూ ఉంటుంది. కాబట్టి దాంట్లో కూడా మీకు చాలా మంచిగా రిలీఫ్ అనేది వస్తుంది. ఇక ఇక్కడి నుంచి మీ హెల్త్ కూడా చాలా బాగుంటాయి. మీ గ్రహాలు చాలా ఎక్కువగా అనుకూలంగా ఉండబోతున్నాయి కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు.
ఎక్కువ శాతంగా మీకు ధనం అనేది ఏదైతే ఉందో అది కూడా రావటం అనేది జరిగిద్ది. కానీ మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ధనం వస్తుంది కదా అని చెప్పేసి దాన్ని ఊరికే వాటిని స్పెండ్ చేసేసి ఖర్చులు పెట్టడం అనేది మాత్రం చేయకండి. ఇక మీ లైఫ్ లైఫ్ ఏదైతే ఉందో అంటే మీ లవ్ లైఫ్ చాలా బాగా ఉండబోతుంది. రాబోయే అమావాస్య తర్వాత నలభై ఎనిమిది గంటల్లో మీకు దాని నుంచి చాలా మంచి రిజల్ట్ అనేది రాబోతుంది. ఇక హస్బెండ్ అండ్ వైఫ్కి మధ్యలో ఎప్పుడు కూడా ఏదో ఒక చిన్న చిన్న గొడవలు, దాంతో మనస్పర్ధలు రావటం, వాళ్ళకి మధ్యలో మనశ్శాంతి లేకపోవటం, అటువంటి ఏదైనా ఉన్నా కూడా అవి కూడా సెట్ అయిపోతాయి. మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండనే ఉండదు. ఇది చూస్తే జాబ్స్, స్టూడెంట్స్, అలాగే మీ పెళ్ళి, అలాగే మీ సహచర అంటే మీ జీవితంలో భాగ్యస్వామితో ప్రతి ఒక్కరితో లైఫ్ అనేది సెట్ అవబోతుంది. సో ఎటువంటి టెన్షన్ అనేది తీసుకోకండి. మీరు చేయాల్సిన పని ఏంటంటే శివుణ్ణి పూజించటం. మీరు ఎక్కువ శాతంగా శివాలయానికి వెళ్ళటానికి ట్రై చేయండి. అక్కడ శివుణ్ణి మనసుపూర్తిగా ప్రార్థన చేసుకొని కాసేపు అక్కడ కూర్చొని ఉంటే సరిపోతుంది. ఇక దాని తర్వాత మీ చుట్టుపక్కల జరిగే ఎటువంటి పనులైనా సరే అది మామూలుగా కూడా ఎప్పుడు కూడా మనం జాగ్రత్తగా ఉంటే మనకి చాలా మంచిది. కాబట్టి కాస్త అలర్ట్గా ఉండండి. మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో వాటిని గమనించుకోండి. దానికి తగ్గట్టుగా మీ బిహేవియర్ని ఉంచండి. ఇలా చేస్తే సరిపోతుంది. మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది అస్సలు ఉండనే ఉండదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా కానీ మీరు చేసుకుంటూ వెళ్తే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి మాకు ఉత్సాహం కలుగుతుంది.